హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక వేగా హెల్మెట్ గురించి అన్బాక్సింగ్ అయితే చేయబోతున్నాను. ఈ హెల్మెట్ అయితే కొనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లో కొనే ముందు దాని లేకపోతే నాలాగా మీరు కూడా మనీ వేస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇదే నేను చేసిన ఆర్డర్ అనమాట. ఈ హెల్మెట్ వేగా కంపెనీ నుంచి seven hundred eighty three rupees అయితే నాకు పడింది. మీకైతే కొంచెం ఫిఫ్టీ రూపీస్ అటు ఇటు చేంజ్ ఉండొచ్చు. నేను zepto నుంచి ఆర్డర్ చేశాను అనమాట. ఇది డైరెక్ట్ వేగా నుంచి కాకుండా, అంటే డిస్కౌంట్ వస్తుందేమో అని. బట్ డిస్కౌంట్ ఏమో కానీ ఎల్ సైజ్ అనమాట ఇది హెల్మెట్. అంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎల్ అనేది ఉంటాయి, మీరు అవి కరెక్ట్గా చూసుకోవాలి. బిల్డ్ క్వాలిటీ అయితే బాగుంది, హెల్మెట్ అయితే స్ట్రాంగ్గానే అనిపించింది. కానీ ఆ గ్లాస్ అయితే చాలా నార్మల్గా ఉందన్నమాట, అంటే స్ట్రాంగ్గా అయితే లేదు. అదొకటైతే మైనస్ నాకు నాకంటే. ఈ బెల్ట్ కూడా చాలా మంచిగా ఉంది, స్టిఫ్, అంటే ఒకసారి లాక్ పెట్టగానే పడుతుంది అనమాట. దీని గురించి చెప్పాలంటే హెల్మెట్ నేను ఎల్ సైజ్ తీసుకున్నా, నేను ఎక్స్ఎల్ తీసుకోవాల్సింది. ఇక చూడండి నాకు ఎలా ఉందో, చిన్నపిల్లలకు పెట్టినట్టుంది. చిన్నపిల్లల హెల్మెట్ పెద్దవాళ్ళకి పెడితే ఎట్లుంటుందో అట్లుందన్నమాట నా పరిస్థితి. వీలైనంత వరకు హెల్మెట్ అయితే స్టోర్ విజిట్ చేసి మీరు మంచిగా సరిపోయేదైతే తీసుకోండి, లేదా మీరు సైజుని తెలుసుకోండి. మీ హెడ్ యొక్క సైజ్ ఒకటి తెలుసుకోండి. మీ సైజు బట్టి మీరు ఇలా మా ఎల్ ఎక్స్ఎల్ అనేది రిటర్న్ ఆప్షన్ ఉండేవి పెట్టుకోండి, ఎందుకంటే రిటర్న్ చేసుకోవచ్చు, కానీ టైం వేస్ట్ కదా, అందుకే చెప్తున్నాను.